త్రైత జ్ఞానులందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మలకు నమస్కరిస్తూ, నా పేరు Pavithra, మా ఊరు గుడేకల్. ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములు. యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనము. ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసించని వాని దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వసించలేదు కనుక వానికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడెను. వివరము: ఈ వాక్యంలో ఆయన యందు విశ్వాసం ఉంచిన వానికి అన్నారు. ఆయన అనగా కనిపించని దేవుడు అనుకోవచ్చు, లేక దేవుని వద్ద నుండి వచ్చే కనిపించని ప్రతినిధి అయినా కావచ్చు. ఈ వాక్యం చివరిలో దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వసించని వారికి అన్నారు. అనగా దేవుని వద్ద నుండి వచ్చిన దేవుని ప్రతినిధి అయిన వ్యక్తి గురించి చెప్పి ఉన్నారని అనుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎవరికీ తెలియకుండానట్లు తన అద్వితీయ కుమారుడని ఒక చోట, దేవుని కుమారుడని ఒక చోట, మనుష్య కుమారుడని మరొక చోట చెప్పుచూ వచ్చుచున్నారు. అలా వచ్చిన వాళ్ళే శ్రీకృష్ణుడు మరియు యేసుగా పుట్టిన వ్యక్తులు. దేవుని కుమారుడైన మనుష్య కుమారులా కనిపించుచున్నను వీళ్ళను భగవంతులని అనక తప్పదు. ఈ వాక్యంలో చెప్పినట్లు దేవుని ప్రతినిధి అయిన మనుష్య కుమారుని యందున విశ్వాసం ఉంచలేదు కనుక వారికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడినని చెప్పి ఉన్నారు. జై శ్రీకృష్ణ.